హాయ్ అండి, నమస్తే, welcome back to our channel explore with Veda. Friends, ఎలా ఉన్నారు? అందరూ కూడా బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈ వీక్ అంతా కంప్లీట్ గా హోల్సేల్ సారీస్ పైన పడ్డామండి. సో సంక్రాంతి వస్తుంది కాబట్టి చాలా మంది సంక్రాంతినే కాదు, బేసిక్ గా న్యూగా బిజినెస్ చేసే వాళ్ళకి మంచి మంచి వీడియోస్ చేయడం కోసం అయితే పామిడికి వెళ్ళాము. అక్కడ one by one one by one చూస్తుంటే మంచి మంచి షాప్స్ అయితే దొరుకుతున్నాయి మనకైతే. అందులో మీకు లాస్ట్ కామెంట్స్ చూసుకున్నట్లయితే అమర్నాథ్ షాప్ చేయండి అని చెప్పి చాలా మంది కామెంట్ పెట్టడం జరిగింది అన్నట్లు. ఇంకా అమర్నాథ్కి అయితే వెళ్ళడము ఫస్ట్ పార్ట్ తీసి పెట్టడం, సెకండ్ పార్ట్ వచ్చేసి ఇప్పుడు పెడుతున్నామండి. ఇవాళ వీడియోలో మీరు కలెక్షన్ తో పాటు ఇంకొన్ని విశేషాలు అమర్నాథ్ హోల్సేల్ సారీస్ గురించి తెలుసుకుందామండి. Without any further delay, let's get into video. Sir చెప్పండి సార్, ఏమేమి ఉన్నాయి మన దగ్గర?
ఓకే ఓకే, మన దగ్గర పట్టు శారీస్ కలెక్షన్ దొరుకుతాయి.
ఇవన్నీనా?
ఇట్లా బ్లౌజెస్ అండి. ఈ బ్లౌజెస్ మనం పెళ్ళిళ్ళలో ఎవరికైనా ఇచ్చేకి ఆ రిలేటెడ్ వస్తాయి. మీకు ఇంతకుముందు వీడియోలో వర్క్ శారీస్ కలెక్షన్ చూపించాను. ఇవన్నీ వర్క్ శారీస్ collection, ఇవన్నీ హెవీ.
Work saris,
మీరు ఇంతకుముందు వీడియో చూసారు కదండి, ఇట్లా Heavy work saris ఇంత కలెక్షన్ అన్నీ ఇలా బేస్ అన్నీ ఇట్లా ఇవన్నీ వచ్చేసి మన దగ్గర కలెక్షన్ ఇవన్నీ దొరుకుతాయి మనకి.
heavy work saris. Okay,
నెక్స్ట్ వచ్చేసేసి ఇవన్నీ కంపెనీ వైజ్ దుర్గావి, దీప్ జ్యోతి, నకోడా శారీస్ అన్ని పైన వచ్చేస్తాయండి.
పైన పెట్టారా అన్ని?
ఏ ఫ్లోర్ ఫ్లోర్ సపరేట్ వచ్చేస్తాయండి.
ఓకే ఓకే
ఆల్మోస్ట్ మీకు ఒక దాని మీద మనకి నియర్లీ మనకి ఒక 30-40 బిల్స్ సరుకు సెట్ అవుతుందండి. అంత సరుకు, అంత హెవీ వెరైటీ.
స్టోరేజ్ పెట్టారు.
సో మనకి న్యూ ఇయర్కి అంత న్యూ స్టాక్ ఉంటుందండి. సో ఇది న్యూ ఇయర్ ఓన్లీ అని కాదు, ఎవ్రీ వీక్ మనకి అప్డేట్ అవుతూనే ఉంటుంది
వీక్లీ వన్స్ అప్డేట్ వస్తుంది. బట్ న్యూ ఇయర్ కొంచెం స్టాక్ వచ్చింది.
Special stock.
Okay,
and ఇంకొకటి, ఈ స్టాక్ ఇప్పుడు వచ్చిన డిజైన్స్ మనకి మళ్ళీ వారం వారం అప్డేట్ చేస్తుంటాం,
మేబీ ఇవి సెల్ అయిపోతే ఈ డిజైన్ దొరకపోవచ్చు మళ్ళీ.
దొరకపోవచ్చు.
ఓకే
సో వెరైటీస్ కావాలనుకున్న ఒకసారి విజిట్ చేయండి. సో దాని రిలేటెడ్ స్టాక్స్ అప్డేట్ చేయండి, తొందరగా తీసేసుకొని అప్డేట్ చేసేసుకొని అమ్మేసుకోవచ్చు తొందరగా. సో ఇక్కడ కూడా మీకు చూడండి, ఇది దీప్ జ్యోతి, ఇది సాటిన్ది, సర్వము, ఎస్జి, అఖిల్ దేని, విఖ్యాత్ అని, యశ్విక, V9.
ఓకే, ఈ స్టాక్
ఇక్కడ మనకి ఏమవుతుందంటే అండి, మీకు ఏ బ్రాండ్ ఐటమ్ కావాలన్నా కానీ పర్టికులర్ బ్రాండ్ ఐటమ్స్ అన్ని కూడా మనకి కవరప్ అవుతాయి. సో ఇలా మొత్తం అంతా కలెక్షన్ అంతా ఉంటుందండి. సో మీకు ఇక్కడ సిరోస్కి, ఇది సిరోస్కి, నకోడాది కానీ, mirror item, georgette item, Mahalakshmi, Kesari, digital related అన్నీ వస్తాయండి.
Mahalakshmi, main Mahalakshmi brand. ఇవన్నీ అసలు చూడలే, ఇంకా చాలా ఉంది చూడాల్సింది.
మీరు యాక్చువల్ చూసేది ఒక 5% చూసారండి కరెక్ట్గా.
5% అదే
మీకున్న మనకున్న టైంలో ఓన్లీ మెయిన్ మెయిన్ ఐటమ్స్ చూపించుకుంటూ వచ్చాను.
టైంలో. అవును, వచ్చి వ్యాపారి దగ్గర
మా బ్రదర్ అండి, మా బ్రదర్ ధనలక్ష్మి ఆనంద్. సో మొత్తం కలెక్షన్ అంతా ఉంటుందండి. మీకు పర్టికులర్ ఏ ఐటమ్ కావాలి అన్నా కానీ మొత్తం A to Z items అన్నీ దొరుకుతాయి.
ప్యూర్ సిల్క్ శారీస్, పట్టు ఐటమ్ ఇదంతా కూడా.
పట్టు ఐటమ్ మీకు ఇంతకుముందు చూపించాను చూడండి, 1200, 1500 ఆ రేంజ్ ఐటాలు.
పట్టు వస్తుంది, ప్యూర్ పట్టు వస్తుంది.
ఇవి వచ్చేసేసి బ్రాసో ఐటమ్ అండి, లో రేంజ్ ఐటమ్ ఇది 200 ప్లెయిన్ బ్రాసో అండి.
ప్లెయిన్.
ఇవి గాగ్రాలకి, లంగాలు అట్లా కుట్టించుకున్నాను దాన్ని వాడుతుంటారు.
అవును.
ఇది 250 రూపీస్లో వచ్చేస్తుంది. ఇది ఇప్పుడు ఇది కొత్త స్టాక్ అండి.
నారాయణపేట
ఎవ్రీ వీక్ అప్డేట్ వస్తుంటాయి సార్. దీంట్లో స్పెషల్ ఏంటంటే మీకు ఇది black
only black అంతా,
only black, only black, bottle green colour, all colours.
bottle green వచ్చింది.
దీంట్లో స్పెషల్ కలర్స్ కూడా వస్తాయి మనకి. ఇది వస్తాయి.
ఓకే.
ఇది వచ్చేసి ఇట్లా కుప్పడం మోడల్, ఇట్లా కుప్పడం. ఓకే, నెక్స్ట్ వచ్చేసేసి ఇట్లా ఇది కలెక్షన్. ఇది యాపిల్లో ఇట్లా కట్ బార్డర్, ఇట్లా కట్ బార్డర్లో ఫ్యాన్సీ ఐటమ్. ఇట్లా దీంట్లో శ్రీలీల మోడల్, ఇట్లా ఇది లీఫ్ మోడల్. ఇవి ఎవ్రీ డే ఇట్లా కొత్త కొత్త కలెక్షన్స్ వస్తుంటాయండి. ఇవంతా స్టాకే అండి.
ఇది కాకుండా గోడౌన్ వేరే.
ఇది కాకుండా మళ్ళీ గౌరవం వస్తుందండి. ఇక్కడ మనకి మొత్తం అంతా లో రేంజ్ వస్తాయండి. ఇక్కడ చూడండి, ఇది మెత్తన్ చీరలు. దీంట్లో మనకి మార్బల్, షిఫాను అవి ఇవి అన్నీ దొరుకుతాయండి. కలెక్షన్స్ ఉందా, ఇవన్నీ కలెక్షన్ అండి. మెత్తన్ చీరలు, జరీ ఐటాలు అన్నీ వచ్చేస్తాయి మనకి. ఇవి వచ్చేసి ఫ్యాన్సీ బెంగళూరు ఐటమ్స్, లెనిన్ ఐటాలు, కుప్పడాల ఐటాలు, రెడీమేడ్ స్టిచ్ బ్లౌజ్ ఐటాలు అన్నీ దొరుకుతాయండి. సో ఇది మా shop related brief information, brief saris చూపించాం మీకు. ఇంకా చూపించాలంటే దాదాపుగా మనకి ఇంకో 2 అవర్స్ టైం పడుతుందండి కలెక్షన్కి. సో ఇక్కడ మనకి ఏంటంటే ఒక్కొక్క ఐటెంకి ఇప్పుడు మీరు ఇక్కడ కలెక్షన్ ఎలా చూసారో అవన్నీ దొరుకుతాయి మన దగ్గర. ఇక్కడ మా షాప్లో ఏమంటే మేము 4 టైప్స్ ఆఫ్ కస్టమర్స్కి మనం డివైడ్ చేస్తున్నామండి. హోల్సేలర్స్లోనే మనము రేంజ్ వైజ్ బేస్ చేసుకుని ప్లాన్ చేస్తున్నాం. సో స్టార్టప్స్ చేసే వాళ్ళకి ఏమవుతుందంటే 10,000లో మనం ఒక 5-10 ఐటమ్స్ తీసుకుని పెట్టి చేయగలిగితే బాగుంటుందని ఒక ఐడియాతో ఉంటారు. సో అలా చేసే వాళ్ళకి 8-8 సెట్, 10-10 సెట్ తీసుకుని కంపల్సరీ అనే వర్డ్ మనం ప్రామిస్ చేయమండి. సో వాళ్ళకి ఇక్కడ మన షాప్లో ఏమవుతుందంటే 4-4 అనేది మనం కంపల్సరీ చేస్తున్నాం. సో మినిమం 4 తీసుకుంటే 4 వెరైటీస్ చూపించచ్చు.
కస్టమర్ని మనం అట్రాక్ట్ చేయొచ్చు, సేల్ చేయొచ్చు. లేదు మేము వెల్ నోన్ ఆల్రెడీ మేము సెటిల్డ్ బిజినెస్ మాకు ఐడియా ఉంది అన్న వాళ్ళు సెట్ సెట్ తీసేసుకోవచ్చు. లేదు మేము ఇంకా <coughs> వెల్ ఎస్టాబ్లిష్డ్, మేము షాప్ ఉంది, మేము మెయింటైన్ చేస్తున్నాం అన్న వాళ్ళు బేల్ బేల్ పర్చేస్ చేయొచ్చు. సో ఈ 3 కేటగిరీస్ మా దగ్గర ఉన్నారండి. So depending upon your budget, మీ బడ్జెట్ని బేస్ చేసుకొని మీరు 10,000 20,000 అంటే 4 4 4 4 తీసుకోండి. లేదు మా బడ్జెట్ ఎక్కువ ఉంది, ఇబ్బంది లేదు, మేము సెట్ మెయింటైన్ చేయగలం, ఆ ఎఫర్ట్ ఆ ఒత్తిడి మేము ప్రెజర్ తట్టుకోగలం అన్న వాళ్ళు 8 8 8 తీసేసుకోవచ్చు. లేదు మాకు వెల్ నోన్, మేము ఇంకా 100% మాకు ఐడియా ఉంది, మేము సేల్ చేయగలం అన్న ధైర్యం ఉన్న వాళ్ళు బేల్ టు బేల్ పర్చేస్ చేయొచ్చు. సో ఈ 3 వెరైటీస్ మన దగ్గర దొరుకుతాయి. సో చాలా మంది వీడియోస్లో ఏం చెప్తారంటే సెట్ సెట్ తీసుకుంటేనే హోల్సేల్ అని చెప్తుంటారు. సో ఫాల్స్ ప్రాపగండా అది. సో అలాంటి దానిలో మీరు ఇది కావద్దండి. సో కంపల్సరీ ఒకసారి షాప్ విజిట్ చేయండి. సో మీకు 4 4కి 8 8కి డిఫరెన్స్ ఏంటి అనేది మీరు ఒకసారి వస్తే మీకు అర్థమవుతుంది. సో కొంతమంది చెప్పొచ్చు 4 4 తీసుకుంటే హోల్సేల్ ప్రైస్ ఇవ్వరు అని. సో ఇప్పుడు అక్కకే చూపించాను, 4 4 తీసుకుంటే హోల్సేల్ రేట్ ఏ రీజనబుల్ రేట్ ఇస్తున్నామో అక్కకి తెలుసు. సో ఇక్కడ మా ఇంటెన్షన్ ప్రతి ఒక్కరిని బిజినెస్ మ్యాన్ని తయారు చేయడమే. సో ఇక్కడ వాళ్ళు బాగుండాలి, వాళ్ళ నుంచి వాళ్ళ ఫ్యామిలీ డెవలప్ అవ్వాలనే ఇంటెన్షన్ ఉంటుంది తప్ప ఓన్లీ లిమిటెడ్గా చేయాలనేది ఏమి ఉండదండి. సో ఇక్కడ మా మోటో ఏంటి అంటే, సో ఇంటి దగ్గర వర్క్ చేసుకుంటూ లేడీస్ కూడా వాళ్ళు ఒక ఎంటర్ప్రెన్యూర్స్గా తయారవ్వాలి. సో మా మోటో అది, అంతే తప్ప 4 4 తీసుకున్న వాళ్ళని డిస్కరేజ్ చేయాలి అనే ఉద్దేశం అయితే కాదు. 4 4 తీసుకోవచ్చు, సెట్ సెట్ తీసుకోవచ్చు, బెల్ట్ బెల్ పర్చేస్ చేయొచ్చు. అందరికీ హోల్సేల్ రేట్లలో ఉంటాయండి. సో కంపల్సరీ ఒకసారి విజిట్ చేయండి. సో విజిట్ చేస్తే మా షాప్ ఏంటి, మా దగ్గర ఉన్న వెరైటీస్ ఏంటి, రకాలు ఏంటి అనేవి మీకు అర్థమవుతాయి. సో ఆ తర్వాత మీరు డిసైడ్ చేయొచ్చు whether which one is good or which one is bad అనేది మీరు డిసైడ్ చేయొచ్చు. సో ఏది చేయాలన్నా కానీ ఒకసారి షాప్ విజిట్ చేసి మీకు అర్థమైపోతుంది. మేము ఎన్ని చెప్పినా కానీ సో మనం వస్తే ఒకసారి తెలుస్తుంది. అండ్ అక్క వాళ్ళు కూడా ఇప్పుడు చూశారు, అక్క ఒపీనియన్ కూడా అడగండి. సో అక్క పర్సనల్ నెంబర్ కూడా కాంటాక్ట్ చేయండి. సో అక్క మేము చెప్పడం వేరు, వాళ్ళు పర్సనల్గా మీకు చెప్తారు. సో when compared with ఇప్పుడు అనంతపురం లోకల్లో కానీ Pamidi లో కానీ ఎక్కడెక్కడ ఎలాంటివి ఉన్నాయి, సో ఎక్కడ హ్యూజ్ కలెక్షన్స్ రీజనబుల్ రేట్లో దొరుకుతున్నాయి. అండ్ మీకు దాని రిలేటెడ్ వీడియోస్ ప్రొవైడ్ చేస్తాం, ఫొటోస్ ప్రొవైడ్ చేస్తాం. అండ్ దాని రిలేటెడ్ 1 2 3 పీసెస్ మిగిలాయి రీప్లేస్ ఎక్స్చేంజ్ కూడా మనం చేస్తాం, డ్యామేజ్ శారీస్ కూడా రీప్లేస్ చేస్తాము. ఇవన్నీ మన దగ్గర అవైలబిలిటీ ఉన్నాయి. ఈ సర్వీసెస్ మనం ఇస్తాం. అండ్ మోర్ ఓవర్ ఈ అన్నిటికీ కాకోకుండా ఇప్పుడు మన ఇంటి దగ్గర చేసే లేడీస్ ఎక్కువగా చేస్తుంటారు. సో వాళ్ళు ఇక్కడికి వచ్చి మళ్ళీ వాళ్ళు వెళ్ళేంత వరకు వాళ్ళు గట్టలు దింపడం కానీ ఇది కానీ వాళ్ళకి ఆ అష్యూరెన్స్ మనం ఇస్తాం. సో ఇంటి దగ్గర వాళ్ళ హస్బెండ్స్ కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీస్, సో మా వాళ్ళు వెళ్ళారు అనే భయం లేకుండా వాళ్ళకి ఇది మనం ప్రొవైడ్ చేస్తామండి. అండ్ ఈవెన్ లేడీస్ కూడా ఇక్కడ మనకు అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. సో ఇక్కడ మనం వన్స్ వచ్చారంటే బాత్రూమ్ ఫెసిలిటీస్ దగ్గర నుంచి వాళ్ళని డ్రాప్ చేసేంత వరకు మనం అంత కేర్ తీసుకుంటాం. వాళ్ళు జస్ట్ వాళ్ళు ఇక్కడ దిగి ఇబ్బంది ఏ ఇబ్బంది ఉండదండి.
లేడీస్ వచ్చినా కూడా ఇబ్బంది లేదు, తెలియని వాళ్ళు వచ్చినా కూడా.
వాళ్ళు జస్ట్ వాళ్ళు ఇక్కడ దిగి జస్ట్ ఒక కాల్ చేసి అన్న మేము ఇలా అంటే చాలు, మేము వచ్చి వాళ్ళకి ఆ సర్వీసెస్. ఆ నంబర్స్ ఒక్కసారి ఫోన్ చేయండి. సో మీకు ఫోన్ చేస్తే మీకు క్లారిటీ వచ్చేస్తుంది.
పామిడికి వచ్చి మీకు ఫోన్ చేసి
ఇన్ కేసు మీకు చదువు రాదు అన్నా లేదంటే ఇది ప్రాబ్లం ఉందన్నా మేము దానికి సపోర్ట్ చేస్తాం. సో దాని వరకు మేము అష్యూరెన్స్ ఇస్తామండి. బ్లైండ్గా ఎవరు చెప్పి ఇది మా షాపే అమర్నాథ్ మా నాన్నే ఇట్లాంటివన్నీ నమ్మద్దండి. సో ఒకసారి షాప్ విజిట్ చేయండి. అండ్ వన్ లాస్ట్ థింగ్, ఇక్కడ కొన్ని కొన్ని షాప్స్లో జిఎస్టీలు ఇవి ఇవన్నీ ఎక్స్ట్రా ఎక్స్ట్రాలు వేస్తుంటారండి. సో అది కూడా చూడండి. ఇక్కడ కంప్లీట్గా మనకి రీజనబుల్ రేట్స్ ఉంటాయి. మీరు ఈవెన్ <coughs> కంపేర్ చేయొచ్చు ఆ రేట్స్, మేము ఇచ్చే రేట్స్ మీరు హైదరాబాద్ కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇక్కడ కావచ్చు, షోరూమ్స్ కావచ్చు, ఎక్కడైనా కంపేర్ చేయండి. సో అఫోర్డబుల్ రేట్ ఉంది, మనం సేల్ చేయగలిగేది ఉంది అన్నప్పుడు మీరు మూవ్ ఆన్ అవ్వచ్చు. సో ఆ ఫెసిలిటీస్ అన్ని మనం ఇక్కడ మీకు ప్రొవైడ్ చేస్తాం. ఓకే అండి. సో తప్పకుండా విజిట్ చేయండి. సో విన్ విన్ మాదిరిగా మేము విన్ అవుదాం, మీరు విన్ అవుదాం అనే కాన్సెప్ట్లో మనం డెవలప్ చేస్తున్నాం ఇది. సో దీంట్లో పార్టిసిపేట్ అవ్వండి. సో మాతో పాటు మా బిజినెస్ నెట్వర్క్లో మీరు జాయిన్ అవ్వండి. Okay, thank you.
Guys address చూద్దాం రండి. అనంతపురం గుత్తి రోడ్ లో అయితే ఉన్నానండి. ఇక్కడ మనకు Pamidi బస్ స్టాప్ నుంచి వెళ్తున్నాము. సో బస్ స్టాప్ నుంచి మనకు వాకబుల్ డిస్టెన్స్, సో నడుచుకుని వెళ్ళొచ్చు. ఆల్మోస్ట్ మీకు విత్ ఇన్ 1 కిలోమీటర్స్ అలా వస్తుంది, అంత ఎక్కువ డిస్టెన్స్ ఏమి ఉండదు మనకు మెయిన్ బజార్లోకి వెళ్ళడానికి. అండ్ పంచముఖి ఆంజనేయ స్వామి టెంపుల్, వాల్మీకి మహర్షి టెంపుల్ ఇవన్నీ కూడా చూస్తున్నారు కదా. సో ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్ళగానే మనకు మెయిన్ రోడ్లోకి అయితే వెళ్ళొచ్చు, చూద్దాం రండి. సో దీన్ని బట్టి ఏంటంటే మీరు విజువల్ గా కూడా చూస్తున్నట్లయితే ఈజీగా మీరు ఫైండ్ అవుట్ చేయొచ్చు షాప్ నేను చెప్పేసి ఇలా అయితే చూపిస్తున్నాను. నాన్ లోకల్స్ వాళ్ళు ఎక్కువ వస్తుంటారు కాబట్టి వీటి కోసము అని చెప్పి. అండ్ హై స్కూల్, గ్రంథాలయం ఇక్కడ నుంచి వెళ్ళంగానే ఈ కార్నర్ లో తిరిగినట్లయితే మనకు మెయిన్ బజార్ అయితే వస్తుందండి. సో ఇదే అనమాట మెయిన్ Pamidi లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్. ఇక్కడ జరిగే షాప్స్, ఇక్కడ ఉన్న షాప్స్ అయితే ఈ లాస్ట్ వరకు కూడా కంటిన్యూగా షాప్స్ అయితే ఉన్నాయి అన్నట్లు ఇంకా. సో ఇంకా ముందుకు వెళ్ళంగానే మనకు Amarnath Sons and cloth store room అయితే వస్తుంది, చూపిస్తారండి. సో ఈ విధంగా మనకు ముందుకెళ్తే సో మనకు రైట్ సైడ్ అన్నమాట. సో ఈ మెయిన్ బజార్ లో నుంచి రైట్ సైడ్ వెళ్ళంగానే మనకు షాప్ అయితే వస్తుంది, హోల్సేల్ షాపు ఇదేనండి. సో అడ్రస్ వచ్చేటప్పటికి ఈజీగా ఫైండ్ అవుట్ చేయొచ్చు. ఒకవేళ ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్ ఉన్నా కూడా మీకు అక్కడ దిగి బస్ స్టాప్ లో దిగి ఫోన్ చేసినా కూడా వీళ్ళు బాయ్ని పంపిస్తారనమాట, పికప్ చేసుకుంటాడు. సో దీన్ని బట్టి మీకు ఈజీగా కన్ఫ్యూజ్ లేకుండా షాప్లోకి అయితే వచ్చేయచ్చు. షాప్ లో అయితే చక్కగా అన్ని చూపించారు కదా, ఏ కలెక్షన్ దొరుకుతున్నా వాళ్ళ దగ్గర ఏంటి అని చెప్పేసి చూసారు కదా, ఎంత పేర్ చేశారనమాట కంప్లీట్ గా. అండ్ ఇప్పుడైతే మనము అమర్నాథ్ వాళ్ళ గోడౌన్కి అయితే వచ్చామండి. అండ్ వీళ్ళది గోడౌన్ కూడా బ్యాక్ సైడే ఉంటుంది అన్నట్లు ఇంకా. సో ఎంత స్టాక్ అయితే మెయింటైన్ చేస్తున్నారు చూడండి. ఇన్ కేస్ మీరు పెద్ద పెద్ద ఎక్కువ మీరు తీసుకెళ్లాలనుకున్నా, ఒక షాప్ పెట్టాలనుకున్నా కూడా వీళ్ళ దగ్గర ఆల్మోస్ట్ అన్ని కలెక్షన్ కూడా దొరుకుతుంది అన్నట్లు ఇంకా. ఒకసారి చూడొచ్చు మీరు ఇదంతా కూడా.
సో ఫ్రెండ్స్, ఇందాక నేను చెప్పినట్లే ఫ్రంట్ లో మాట్లాడాను కదా. సో అమర్నాథ్ హోల్సేల్స్ లో వీళ్ళు ఆల్రెడీ చాలా ఇయర్స్ నుంచి షాపింగ్ చేస్తున్నారంట. వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న కలెక్షన్ అంతా అక్కడ ఉంది, ప్యాకింగ్ అయితే చేస్తున్నారండి. సో నేను ప్రతి హోల్సేల్ షాప్ కి వెళ్ళినప్పుడల్లా కూడా హానెస్ట్ రివ్యూ అయితే మీకు ఇవ్వడం జరుగుతుంది. దీన్ని బట్టి ఏంటంటే మీకు షాప్ పైన క్లారిటీ వస్తుంది. అలాగే ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వారి మాటల్లో, అంటే నేను చెప్పడం కాదు, వేద గారు వీడియో కోసం మీరు ఎన్నైనా చెప్తారులేండి అని అనుకోవచ్చు మీరు, బట్ నేను అలా చెప్పను కానీ చెప్తున్నాను. బట్ కాకపోతే కస్టమర్ ఎవరైతే మనం రీసేలర్ తీసుకుంటారో వీళ్ళ మాటలు మీరు వింటే ఒక రెఫరెన్స్ లాగా ఉంటది. ఇంకొక విషయం ఏంటంటే మీరు బిజినెస్ చేసుకోవడానికి ఒక నమ్మకం కూడా వస్తుంది అని చెప్పొచ్చు అన్నట్లు. ఇంకా అండ్ వీళ్ళ గురించి లైక్ తెలుసుకుందామండి, అమర్నాథ్ వాళ్ళ గురించి ఎలా ఉన్నాయి కలెక్షన్ ఏంటి అనేది. సో నమస్తే అండి, ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నమస్తే అక్క. మేము వచ్చేసి యాడికి మండలం, మాది రాయలచెరువు. నా యాడికి మండలం, మాది రాయలచెరువు.
యాడికి నుంచి వచ్చారు?
నా పేరు షేకున్బి. మేము ఈ అమర్నాథ్ షాప్ అని మొన్ననే తెలుసుకున్నామా. ఇంతకుముందు వేసుకొని పోయినాం,
ముందు మేము ఫస్ట్ నుంచి వస్తున్నాము. కానీ క్లాత్ అయినా ఏదైనా కానీ బాగుంటది. మేము అమ్ముకోవడానికి కూడా చాలా బాగుంటది.
బాగుంటుంది. నేను సూరత్ పోయి వచ్చిన, సూరత్ పోయి వేసుకొని వచ్చిన.
అన్ని షాపుల కన్నా ఇక్కడ క్లాత్
కొన్ని ఇయర్స్గా 4-5 ఏళ్ళు అక్కడి నుంచే తీసుకొచ్చి అమ్మేవాదాన్ని. తర్వాత ఆదోని పోయి వచ్చిన, అక్కడ చూసిన, మరి పొద్దుటూరు చూసిన, జమ్మలమడుగు చూసినాను, డోన్ దగ్గర అక్కడ చూసినాను. ఎక్కడ హోల్సేల్ అంగళ్ళు ఉంటే అన్ని హోల్సేల్ అంగళ్ళు చూసిన. కానీ అమర్నాథ్ అనేది ఫస్ట్ టైం ఇక్కడ చూసిన తర్వాత సూరత్ ఎక్కడ ఉందో అక్కడ చూసిన తర్వాత ఇక్కడ సెకండ్
మళ్ళీ సేమ్ అలా అనిపించింది.
చాలా వేగా
నేను సూరత్ 2 చూస్తున్నట్టుంది. మాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ విషయము.
ఎప్పటి నుంచి చేస్తున్నారు బిజినెస్ మీరు?
మేము వచ్చేసి 10 సంవత్సరాల నుంచి చేస్తున్నా. ఈ 10 సంవత్సరాల నుంచి చూసినందువలన కొత్త సంవత్సరంగా ఈ షాపు దొరకడం మాకు చాలా అదృష్టం అనుకుంటున్నాను.
అయినా అంటే ఈ షాపుల మాది ఇంకో మరి మంచిగా ఎవరైనా కానీ బాగా చేసుకోవచ్చు.
లక్కీగా చాలా బాగుంది. చీరలు అయితే కొత్త మోడలు అన్ని చూసినాం కానీ బాగున్నాయి. కింద చూడ్డానికి మాత్రం అట్లుంటుంది, పైన అంతా సూరత్
వాళ్ళు మనకి
అదే అదే నేను
ఉంటుంది.
పైకి వచ్చిన తర్వాత వాళ్ళు మనం
కింద చూసి ఏమో అనుకున్నాను, పైకి వస్తుంది వస్తుంది.
పైన ఎక్సలెంట్.
వాళ్ళు వచ్చి
ఓకే, ఆల్ the best.
మాకే thanks అన్నక్క, ఆల్ the best.
కొత్త సంవత్సరానికి
Amarnath.
మంచిగా మంచిగా బిజినెస్ చేయండి. Guys, ఇక్కడ ఇంకొక కపుల్ అయితే ఉన్నారనమాట. కొన్ని ఇయర్స్ నుంచి వీళ్ళు కూడా బిజినెస్ చేస్తున్నారు. వీళ్ళ ఎక్స్పీరియన్స్ వీళ్ళ మాటలు అయితే తెలుసుకుందామండి. చెప్పండి, చెప్పండి, మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఎక్స్పీరియన్స్ అయితే బాగుందన్న. క్లాత్ గ్యారంటీగా ఉంది. మేము ప్రతి ఫంక్షన్ కి పార్టీ వేర్ శారీస్ తీసుకుంటున్నాము. బాగుంది, రీజనబుల్ ఉంది, బాగుందన్న.
డిజైన్స్ ఎట్లున్నాయి?
డిజైన్స్ కూడా వెరైటీ వస్తుంటాయి. ఓల్డ్ మోడల్ అయితే ఉండదు, న్యూ మోడలే వస్తుంటాయి. ఎప్పటికప్పుడు మారుతూనే ఉంటుంది దీని దగ్గర.
కొత్తగా బిజినెస్ పెట్టే వాళ్ళకి
కొత్తగా బిజినెస్ వాళ్ళకి చాలా అవైలబుల్ గా ఉంటుంది. ఎందుకంటే నీకు ప్రతి రేటు నుంచి వస్తున్నాయి. హై రేంజ్ వరకు ఉంటాయి, లో రేంజ్ వరకు తీసుకుంటారు. బాగుంటుంది.
వన్ మోర్ వెరైటీ అండి, new year special, silver border, mirror, all over mirror, all over fancy ఐటాలు. దీనిలో మొత్తం మనకి మన షాప్లో వచ్చేసి ఫుల్ కలెక్షన్ ఉంటుందండి. ఇది వచ్చేసి పార్టీ వేర్, దీన్ని మనం పార్టీ వేర్ అంటాము. ఇది పార్టీ వేర్ డిజైన్స్ అంటాం దీనిలోనే. మనకి ఇది ముస్లిమ్స్ లేదా పర్టికులర్ హిందూస్ అలా రిలీజియస్ ఏం లేదండి, ఎవరైనా దొరకవచ్చు.
పెళ్లి కూతురు చాలా బాగా కడతారండి వాళ్ళు.
ఇది ఐటమ్ బట్టి రకాలు ఉన్నాయి. ఇది మనకి 1450, 1500 నుంచి స్టార్ట్.
ఇది ఓపెన్ చేసి
మనము రీసేల్ చేసుకున్న వాళ్ళు కొన్ని కొన్ని షోరూముల్లో అయితే చెప్పడమే 3000 4000 చెప్పి ఇచ్చేస్తుంటారు.
ఇక ఇలా వస్తారండి.
ఇది కలెక్షన్ అండి. మనకి దీనిలో రేంజెస్ వచ్చేసి మనకి 13 నుంచి స్టార్ట్ అవుతాయండి మనకి. సో ఇది మొత్తం ఆల్ ఓవర్ అండి ఇట్లా. ఇది పార్టీ వేర్ అండి. సో చాలా మందికి ఒక రాంగ్ అజంప్షన్ ఉంటుంది, ఇంత హెవీ వర్క్ అంటే ఓన్లీ ముస్లిమ్స్ లేదంటే వీళ్ళు వాళ్ళు, అలా ఏమి ఉండదండి. సో పార్టీ వేర్ శారీస్ ఇది పెళ్ళిళ్ళకి, పెళ్లి రోజులకి, మనము పార్టీ వేర్కి, పెళ్లి కూతుర్లు తొడగొచ్చు, యానివర్సరీలకి అన్నిటికీ బాగుంటుందండి.
పెళ్లి కూతుర్లకి చాలా బాగా తీసుకుంటారు.
ఈవెన్ మనం మెచ్యూర్ ఫంక్షన్లో పిల్లలు వేయడానికి కానీ అన్నిటికీ బాగుంటుంది, గ్రాండ్గా ఉంటుంది. ఫోటోలు కానీ ఇలా గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇవి కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. అండ్ వన్ మోర్ కలెక్షన్ చూపిస్తాను మీకు. సో ఇది ఇంకో వన్ మోర్ వెరైటీ అండి. ఇది tissue. So sari plastic box, ఇట్లా టిష్యూ బార్డర్లు ఇలా వస్తుందండి. ఇది ప్యూర్లీ టిష్యూ బేస్ అండి. ఇమిటేషన్ మోడల్స్ అంటారు దీనిలోనే. అంటే మనకి పట్టు చీరకి ఇమిటేషన్ అంటాం దీనిలోనే. ఇది చీర, ఇది బ్లౌజు, పళ్ళు ఆపోజిట్ కాంట్రాస్ట్ వస్తుంది మనకి. ఇలా ఫ్యాన్సీ టేస్ట్ ఉంటాయి. ఇంకేమంటారు?
ఇవి ఎంత పడతాయి మన హోల్సేల్?
సో మనకి ఇది హోల్సేల్లో 550 రూపీస్ పడుతుంది అక్క.
550.
Only 550, only 550 వస్తుంది.
Only
మన దగ్గర తీసుకున్న వాళ్ళు చీర మీద 100, 150 వాళ్ళ బడ్జెట్, వాళ్ళ చాయిస్, వాళ్ళు ఎంత మార్జిన్కి అమ్ముకుంటారు అనేది వాళ్ళ చాయిస్.
reasonable rate.
బట్ మనం ఇక్కడ మన ఇంటెన్షన్ ఏంటంటే రీజనబుల్ రేట్ ఇవ్వాలి. రీజనబుల్ రేట్ ఇస్తే వాళ్ళు తొందరగా సేల్ చేసుకుని మళ్ళీ రిపీట్ సేల్స్ ఉంటాయి మనకి. ఇదే మోడల్లోనే ఇంకో డిజైన్ చూపిస్తానండి మీకు.
Same and same price,
ఇది ఫ్యాన్సీ మీనాలు అంటారండి, బడ్జెట్ వైజ్ ఐటమ్. సో దీంట్లో మనకి ఇలా ఇలా మీనా బుట్టాలు, సిల్వర్ బుట్టాలు అనేసి.
అది ఒకటి, అది కూడా ఒక పేస్ట్ కలర్ వచ్చి వేరే కలర్ కాంబినేషన్.
ఇదొక ప్యాటర్న్, ఇదొక ప్యాటర్న్. ఇది సిల్వర్. సో దీంట్లో మీకు ఒకటి చూపిస్తాను, మీకు ఐడియా వచ్చేస్తాను.
ఇప్పుడు సేమ్ ప్రైస్ చేస్తాం మనం.
సేమ్ రేంజ్ అండి,
same price 550.
550 రూపాయలు ఇది. ఇది శారీ, ఇది పళ్ళు.
Blouse
so fancy item అండి. సో ఇది మనకి పెళ్ళిళ్ళల్లో ఎవరికైనా ఇవ్వడానికి కానీ, బల్క్గా ఇంట్లో ఆడపిల్లలకి ఇవ్వడానికి కానీ, ఏదైనా ఫంక్షన్ గృహప్రవేశాలు ఓపెనింగ్ ఉన్నాయన్నా ఎవరికైనా ఇవ్వాలన్నా, బంధువులకి ఇవ్వాలన్నా, అలాంటి అకేషన్స్లో ఈ భలే సెట్ అవుతాయండి.
బల్క్
ఆ పాయింట్ ఆఫ్ వ్యూ పర్చేస్ చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది. హోల్సేల్గా తీసేసుకొని మనం వాళ్ళకి చేయొచ్చు. సో ఇది వన్ మోర్ వెరైటీ అండి. సాటిన్లో ఫ్యాన్సీ సిరోస్కీలు, heavy సిల్వర్ సిరోస్కీలో ఫ్యాన్సీ లట్కన్స్ వస్తాయి.
Swarovski, silver Swarovski వస్తుంది అన్న.
దీప్జ్యోతి ఐటమ్ అండి. అండ్ ఇక్కడ స్పెషల్ ఏంటంటే డిజిటల్ బ్లౌజ్ కూడా ఉంటుంది దీనికి.
కాంట్రాస్ట్లో
కాంట్రాస్ట్లో డిజిటల్ బ్లౌజ్. కలర్ చార్ట్ కూడా చూపిస్తాను మీకు. కలర్ చార్ట్కి
ఇది ఎంత పడుతుంది సార్
ఇది మనకి 500 అండి, Only 500,
500.
Very reasonable rate.
reasonable rate. ఇది కూడా సేమ్ బోలాం. సో ఇది ఓకే. సో దీంట్లో ఓన్లీ 500 రూపీస్ అండి. సో దీంట్లో మేము స్పెషల్గా స్పెసిఫిక్గా మేము ఇచ్చే ఆఫర్ ఏంటి అంటే 8, ఇవి 8 అండి. ఇట్లా మొత్తం 8 వస్తాయి. అండ్ ఇలా ఉంటుంది చీర. సో దీంట్లో మా షాప్ నుంచి హోల్సేల్ వాళ్ళకి ఇచ్చే ఒక స్పెషల్ ఆఫర్ ఏంటంటే 8 వస్తాయండి. 8లో ఎనీ 4 కంపల్సరీ తీసుకోవాలి. సెట్ తీసుకోలేము అన్న వాళ్ళకి 4 కంపల్సరీ ఆప్షన్. లేదన్నా మాకు ఒకటి కావాలి రెండు కావాలంటే చేయలేమండి. మినిమం 4 తీసుకుంటే ఏమవుతుందంటే ఇక్కడ 4 అనేది ఎందుకు కంపల్సరీ చేస్తున్నామంటే 4 అయితే ఇట్లా వాళ్ళు కలెక్షన్ చూపించచ్చు. ఇప్పుడు వాళ్ళ కస్టమర్ వచ్చారనుకోండి, కలెక్షన్ 4 చూపించచ్చు. అండ్ ఆల్రెడీ మాకు ఐడియా ఉందన్న, మేము బిజినెస్ మాకు ఎక్స్పర్ట్గా మేము ఇబ్బంది ఏం లేదు అన్న వాళ్ళు 8 తీసేసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. సో 8 తీసుకునేమంటే మనకి ఎక్కువ వెరైటీస్ కలుస్తాయి, 4 తీసుకుని కొంచెం వెరైటీస్ తక్కువ కలుస్తాయి. సో మీ బడ్జెట్ బేస్ చేసుకొని మీరు 4 తీసుకుంటారా 8 తీసుకుంటారా డిసైడ్ చేసుకొని చేయాలి. సో వన్ మోర్ వెరైటీ అండి, ఇది వచ్చేసి summer special and linen feel. దీంట్లో మనకి ఏంటంటే ప్యూర్ లెనిన్ టేస్ట్ వస్తుందండి మనకి. ఇది లెనిన్లో డిజిటల్, ఇట్లా లెనిన్ డిజిటల్ కలెక్షన్. ఇది వచ్చేసి మనకి 400 నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇది ఒరిజినల్, ఇది ప్రీమియం క్వాలిటీ. దీనిలో సెకండ్ కావాలన్నా సెకండ్స్ కూడా దొరుకుతుంది, 350 రూపాయల నుంచి ఉంది.
HD
so 350 ఒకటి ఉంది, 400 ఉంది, 450 ఉంది. లేదు మాకు ఇంకా బ్రాండెడ్లో కావాలి అనుకుంటే ఇంకా కంపెనీలో వెళ్ళిపోవచ్చు మనం.
మల్మల్ కాటన్ ఇవన్నీ
దానిలో మనకైతే 600 ప్లస్ 800 ప్లస్ ఉంటాయి.
అవైలబుల్.
ఇదైతే ప్యూర్ లెనిన్ మనకి చాలా కంఫర్ట్ ఉంటుంది. టీచర్స్, ఎంప్లాయీస్ వాళ్ళ టేస్ట్ వస్తాయండి మొత్తం. దీంట్లో మనకి దీంట్లో స్పెషల్ ఏంటంటే 8 catalogue design and 88 different designs వస్తాయి. అలా మొత్తం 64 డిజైన్స్ వస్తాయి. 64 డిఫరెంట్, ఒకటి ఉన్నట్లు ఒక ప్యాటర్న్ ఉండదు, ఇది ఉన్నట్లు ఇది ఉండదు, ఇది ఉన్నట్లు అది ఉండదు. అండ్ ఇంకొకటి దీంట్లో జాగ్మెట్రీ డిజైన్స్ వస్తాయి, ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి, అన్ని డిజైన్స్ అన్ని మారుతుంటాయి. సో అనదర్ వెరైటీ ఇమిటేషన్ పట్టు అంటారండి దీన్ని, ప్యూర్ ఇలా ఉంటుంది ఇలా. సో దీంట్లో వెరైటీస్ చూపిస్తానండి. ప్యారలల్గా ఒక 2-3 శారీస్ మూడు ఓపెన్ చేస్తాము, మీకు ఐడియా వస్తుంది. తీసాను, టీవీ ఓపెన్ కనుకుంటా.
అంటే ఇవి ఎట్లా ఏ రేంజ్ నుంచి వస్తుంది?
సో దీంట్లో మా దగ్గర యాక్చువల్గా 450 నుంచి ఉన్నాయండి. ఇది ఒరిజినల్, ఇది ప్రీమియం క్వాలిటీ, ఇది 1200. సో ఇట్లా ప్యూర్ వస్తుంది మనకి. అప్పుడే మీకు ఫినిషింగ్ తేడా వస్తుందండి. ఇది ప్యూర్ టిష్యూ వచ్చేస్తుంది మనకి, క్వాలిటీ హెవీ వచ్చేస్తుంది.
ఇదేం స్కామ్?
ఇది పళ్ళు, అయితే ఫోన్. సో దీంట్లో మొత్తం అన్ని ఇట్లా కలర్ వెరైటీస్ వస్తాయండి. కాంట్రాస్ట్ బార్డర్స్, ఇది శారీ, అది బార్డర్, బార్డర్ ఏది ఉందో దానికి ఆపోజిట్లో వచ్చేస్తుంది. సో మనకి చూడడానికి లుక్ ఉంటుందండి, హెవీగా, ఫుల్ క్లాస్ Wholesale
1200 rupees wholesale cost. 3000 పెట్టి అమ్ముకోవచ్చు.
ఈజీగా అండి. బట్ మేమేమంటామంటే మా దగ్గర సెమీ హోల్సేల్ చేసే వాళ్ళకి వీళ్ళకి ఎక్కువ మార్జిన్ తీసుకోవద్దండి. లిమిటెడ్ మార్జిన్ పెట్టుకుంటే కస్టమర్ మీ దగ్గర రిపీట్ అవుతాడు.
ఓకే, మీరే ఐడియాస్ కూడా అంట బిజినెస్ ఐడియాస్.
సో మనం ఇచ్చాం, మేమే వాళ్ళకి చెప్తాం ఈ రేట్ తీసుకుంటున్నాండి, ఈ రేట్ మార్జిన్ పెట్టుకోండి, తొందరగా అమ్మాలి. మన టార్గెట్ ఏంటంటే ఎవరైనా కానివ్వండి, ఇప్పుడు మేము మీకు రీజనబుల్ రేట్ ఇస్తున్నాము, మీరు అంతే రీజనబుల్ రేట్ మీ దగ్గర వచ్చే కస్టమర్లకి ఇవ్వండి. సో అప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే తొందరగా సేల్ క్లియర్ అవుతుంది. అవునండి. అండ్ ఇంకొకటి మన నార్మల్ హోల్సేలర్స్కి సెమీ హోల్సేలర్కి సో నా సైడ్ ఒక చిన్న సజెషన్ అండి. చాలా షాపులు ఇట్లా సెట్లు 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 అమ్మేస్తుంటారు, 1 lakh 2 lakh mall వేసుకుని పోతున్నాము అది ఇది అని. బట్ ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే ఎంత సర్వ్ చేసుకుని పోయారు, ఎన్ని ల్యాక్స్ వేసుకున్నారు, ఎన్ని సెట్లు వేసుకుపోయారు అని కాదు, ఎంత ఫాస్ట్గా ఎంత తొందరగా అమ్మారు అనేది ఇంపార్టెంట్. సో మీరు తీసుకొని పోయి షాప్ దగ్గరకు వస్తారు, షాప్ ఆయన ఏమంటాడు, సెట్లు సెట్లే అయింది, సెట్లు సెట్లు తీసుకుంటే హోల్సేల్ అంటారు. ఆ సెట్లు సెట్లు తీసుకొని పోతాను మీరు బాగానే ఉంది, బట్ అమ్ముకొని మళ్ళీ రిటర్న్ రావాలండి. సో 1 మంత్కి మీరు 2 సార్లు వచ్చారు, 3 సార్లు వచ్చారు, ఆ క్వాంటిటీని బట్టి మన ప్రాఫిట్ డిసైడ్ అవుతుంది. సో మనం విత్ ఇన్ 1 మంత్లో రిపీట్ సేల్ ఇచ్చామనుకోండి, ఆటోమేటిక్గా మన పర్సంటేజ్ మారిపోతుంటుంది. సో ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో పర్చేస్ చేయండి, 3-4 షాపులు చూడండి. సో ఒకసారి షాప్ విజిట్ చేస్తే మీకు ఐడియా వస్తుంది, సో మేము ఏం చెప్తున్నాము ఏంటి అనేది. సో ఇది ప్యూర్ హోల్సేలా లేదంటే ఎలా ఉంది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత మీరు డిసైడ్ చేయొచ్చు అండి. ఓకేనండి. వెరైటీ అండి ఇది. So special Pongal special. So readymade blouse, stitched item, readymade blouse అండి. సో కొంతమంది మనకి పార్టీ వేర్ అడుగుతుంటారు. సో రెడీ చీర కట్టేసుకుని రెడీగా బ్లౌజ్ రెడీ ఉంటుంది. సో స్టిచ్చింగ్ టైం వేస్ట్ ఏముండదు, ఏముండదు, రెడీగా తీసుకుని రెడీగా వెళ్ళిపోవచ్చు. సో ఆ టైం అండ్ దీంట్లో
స్టిచ్చింగ్ కూడా బ్లౌజ్ కూడా చాలా బాగుంది. బొటిక్ డిజైన్ ఎలా ఉందో అలా చేయించారు.
అలాగే
అంటే ఇది కొంచెం సినిమా సీతారామం శారీ,
సీతారామ మోడల్.
సీతారామం స్టైల్.
సీతారామం శారీస్ తను ఆ బ్లౌజ్ డిజైన్.
ఓకే, ఇది ఎంత పడుతుంది సార్ మనకు హోల్సేల్?
సో మనకి ఇది 650 పడుతుందండి wholesale with stitched blouse.
650 with blouse.
మామూలు స్టిచ్చింగ్కే 500 వస్తుందండి బ్లౌజ్ స్టిచ్చింగ్కి.
స్టిచ్చింగ్ కూడా మీకు చూసుకుంటే ఓవర్లాక్
విత్ లైనింగ్,
ఇలా ఇచ్చాడు, ఓవర్లాక్ ప్లస్ స్పేషియస్ ఇచ్చాడు.
కానీ లైనింగ్ కానీ ఓవర్లాక్
సో ఎవరికైనా కానీ అడ్జస్టబుల్ ఉంటుంది.
సన్నగున్న లావైనా అడ్జస్టబుల్ వచ్చేస్తుంది బ్లౌజ్.
చాలా బాగుంది బ్లౌజ్.
సో దీంట్లో శాంపుల్కి 3 వెరైటీస్ చేపించామండి, ఇది ఒకటి ఇది ఒకటి అట్లా. సో దీంట్లో అవునండి, సో దీంట్లో సెలెక్షన్ ఉంటుంది.
650 వరకు పడుతుంది.
కొన్ని కొన్ని ఐటెంలో మనం సెలెక్షన్ ఉంటాయి, కొన్ని కొన్ని సెట్ తీసుకుని ఉంటాము, కొన్ని కొన్ని 4 4 పీసెస్ తీసుకుని ఉంటాం. అంటే డిపెండింగ్ అపాన్ the item. ఇప్పుడు ఈ ఐటమ్ ఉంది, ఈ ఐటమ్కి సెట్ తీసుకోవాలా సెలెక్షన్ తీసుకోవాలా ఏమని నేను చెప్తాను.
చెప్తారు.
సో దాన్ని బేస్ చేసుకుని తీసుకోవచ్చు. సో అన్నిటికీ ఒకటే ఫార్ములా మాదిరిగా లేదు, అన్ని సెట్టే తీసుకోవాలి సెట్టే తీసుకోవాలి ఆ వర్డ్ ఏమి ఉండదండి ఇక్కడ. సో కొన్ని కొన్ని ఐటమ్స్ ఉంటాయి, అవి సెట్టే తీసుకోవాలి. కొన్ని ఐటమ్లు ఉంటాయి 4 4 తీసుకోండి. కొన్ని కొన్ని ఐటమ్లు ఉంటాయి సెలెక్షన్ ఉంటుంది. సో ఇలా depending upon the item, range wise item base చేసుకొని మనం చెప్తాం.
వాళ్ళకి రేట్ వైజ్, వాళ్ళకి రేట్ వైజ్ ఎట్లా అంటే
సో మీ బడ్జెట్లో అది మనం సెట్ అయ్యేటట్టు మనం ట్యూన్ చేస్తాం. సో ఇది ఇంకొక వెరైటీ అండి. సో ఐటమ్ వచ్చేసి ఆర్గాంజా, ఆర్గాంజా బేస్ అంటాం దీనిని. సో దీంట్లో స్పెషల్ చూడండి ఒకసారి.
ఓకే,
సో ఇది ఆర్గాంజా, ప్యూర్లీ ఆర్గాంజా విస్కోస్ అంటాం మనము. సో ఇది జకాడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ. ఇది ఏంటంటే మనకి కంప్లీట్గా లైట్ వెయిట్ అండి. సో దీంట్లో ఏంటంటే జస్ట్ చీర చాలా ఉలగా వస్తుంది. సో ఈవెన్ మీరు ట్రై కూడా చేయొచ్చు. సో ఇలా ఎత్తుకొని ఇలా మీరు మనం వేసుకున్నా కానీ
గ్రామ్స్లో ఉన్నట్టుంది.
చాలా చాలా రీజనబుల్ వెయిట్ వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి మనకి ఏంటంటే చాలా మందికి ఇప్పుడు చీర కడితే ఏదో హెవీ వెయిట్ ఉంది ఆ ఫీల్ లేకోకుండా సింపుల్ వెయిట్గా ఉంది. అండ్ ఇంకోటి దీంట్లో కొంతమంది అంటారు ఆర్గంజా అంటే మనకి కనబడుతుంది ఏమో అది, ఇది మనకి రెండు మడతల మీద కడతాం కాబట్టి చీర. సో ఈ ఫోల్డింగ్ మీద మనకి ఏం ఆ ప్రాబ్లం ఏమి ఉండదు ఇక్కడ. సో కంఫర్ట్ ఉంటుంది మనకి. సో మనకి ఇది హోల్సేల్లో 600 రూపీస్ అండి, ఓన్లీ 600.
హోల్సేల్ ఎంత వస్తుంది మనకు? 600.
సో మనం రీజనబుల్ రేట్లో మ్యాక్సిమం వెరైటీస్ మనము మన హోల్సేల్ కస్టమర్స్కి ఇవ్వడానికి ట్రై చేస్తామండి. అండ్ మా మోటో ఒకటే, వాళ్ళు తొందరగా అమ్ముకోవాలి, తొందరగా ప్రాఫిట్స్ గెయిన్ చేయాలి, మళ్ళీ తొందరగా షాప్కి రావాలి. నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. ఇది వచ్చేసి ఇది ప్యూర్ జార్జెట్ అంటారండి. ఇంతకుముందు మీకు సిల్వర్ చూపించాను సర్వకనకమేత్రిక, దాంట్లోనే ఇది మనము
Gold weaving.
Gold మీద వచ్చిందండి. ఇట్లా దీంట్లో కలెక్షన్స్ అన్ని ఇట్లా వస్తాయండి. మన దీంట్లో కూడా సేమ్ అండి, 8 కలర్ మ్యాచ్ వస్తుంది మనకి. 8 ఇది మనకి 650 వస్తుందండి.
Cost ఎంత వస్తుంది?
ఇది ఒరిజినల్
ఓకే,
ప్యూర్, ఇది ప్యూర్ గోల్డ్. దీంట్లో గోల్డ్, సిల్వర్, కాపర్ మూడు వస్తాయి.
మూడు
మూడు తీసుకొచ్చేయండి,
ఓన్లీ 650.
ఓన్లీ 650 అండి.
వావ్, చాలా మంచి ఆఫర్.
సో ఇది వచ్చేసి ఆన్లైన్ డిజైన్ అండి. So black sari, red heart shapes, red opposite blouse. So ఇదైతే దాదాపుగా ఇప్పటి వరకు మేము ఒక 2000 3000 శారీస్ సేల్ చేసామండి. సో దీంట్లో వెరైటీ చూడండి ఒక్కసారి చూపిస్తాం మీకు. ఆన్లైన్ డిజైన్ ఇది. సో ఇది మొత్తం black sari, heart shapes వస్తాయి ఇట్లా. చీర మీద ఉంది ఇట్లా హార్ట్ షేప్స్ వస్తాయండి.
బ్లౌజ్
బ్లౌజ్ ఆపోజిట్, ఇట్లా ఆపోజిట్ వర్క్, హ్యాండ్స్ కింద ఇట్లా ఆపోజిట్ వచ్చేస్తుంది మనకి. జస్ట్ ఇది వచ్చేసి 360 rupees, 360 wholesale price.
360 wholesale.
And one more variety అండి, ఫ్యాన్సీ కుప్పడాలు ఇట్లా. సో ఇట్లా దీంట్లో ఇట్లా మనకి ఇట్లా కలర్స్ చేంజ్ అవుతాయండి. ఓకే,
ఫ్యాన్సీ ఎంత ప్రైస్లో ఉన్నాయి మనకి?
మనకి ఫ్యాన్సీ కుప్పడాలండి ఇవన్నీ. మనకి ఇవి 500 550 రేంజ్ నుంచి స్టార్ట్ అవుతాయి.
500 550.
సో మన దగ్గర తీసుకున్న వాళ్ళ ఈజీగా వాళ్ళు 750 800 అట్లా సేల్ చేసేసుకుంటారు. Fancy style.
So guys చూసారు కదండి, వీడియో అయితే చాలా బాగా వచ్చింది. అలా కలెక్షన్ కూడా చాలా నచ్చాయి. అండ్ నేను కూడా కొన్ని సెలెక్ట్ చేసుకున్నాను అనమాట, అవి నేను చూపిస్తాను తర్వాత. అయితే వీళ్ళ దగ్గర ప్రైజెస్ చాలా రీజనబుల్ ఉన్నాయి. అలా క్వాలిటీ కూడా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉందండి. సో ఎలా అంటే యంగ్స్టర్స్ కి అలాగే ఇప్పుడు ట్రెండింగ్ లో ఉన్నవి మీకు ఇందాక ఇన్స్టాగ్రామ్ రీల్స్ కానీ అండ్ ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ ఉన్నవన్నీ కూడా చేయించాం. అండ్ ముఖ్యంగా వీళ్ళు సూరత్ నుంచి స్టాక్ తెచ్చినా కూడా వీళ్ళకి కావాల్సిన విధంగా కస్టమైజేషన్, అంటే ఇన్స్టాగ్రామ్ లో ట్రెండింగ్ లో ఏదైనా ఒక కలెక్షన్ ఉంది అంటే దాని సూరత్ మ్యానుఫ్యాక్చరింగ్ చెప్పి మ్యానుఫ్యాక్చరింగ్ కూడా వీళ్ళు చేయించుకొని మనకి ఇస్తున్నారు అనమాట. కస్టమైజేషన్ చేయించమని ఇస్తున్నారు. ఇదైతే ఒక మంచి థాట్ అనే చెప్పవచ్చు అనమాట. అండ్ ప్రొపరేటర్ కూడా నీట్ గా ఏంటి వీళ్ళది మొత్తం కంప్లీట్ గా మాట్లాడడం జరిగింది కాబట్టి మీకు అందరికీ కూడా I hope ఈ వీడియో క్లారిటీగా అర్థమై ఉంటుంది, అలాగే యూజ్ అవుతుందని నేను భావిస్తున్నాను. సో గైస్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. సో మీరు కొత్తగా బిజినెస్ చేస్తున్నట్లయితే, లేకపోతే చేసి ఆల్రెడీ ఏంటి ఏం చేయాలి లాస్ట్ లో ఉన్నాము అనుకున్నట్లయితే, బెస్ట్ కలెక్షన్ కావాలి మాకు అనుకున్నట్లయితే డెఫినెట్లీ వచ్చి విజిట్ అవ్వండి. మనకు Pamidi లో అయితే ఉంటుంది షాప్. అండ్ స్క్రీన్ పైన నెంబర్ డీటెయిల్స్ అన్ని కూడా ఇచ్చారనమాట. వచ్చే ముందు కాల్ చేసి అయితే వెళ్ళండి వాళ్ళకైతేనా. And thanks for watching. See the next video. నమస్తే.